ఇరవై మూడు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు పర్చూరి మండలం పోతుకట్ల గ్రామంలోని కమ్యూనిటీ హాల్ నందు ప్రభుత్వ భూమిని సాగు చేసుకున్న దళితుల రైతులకు చీరాల మాజీ శాసనసభ సభ్యులు మరియు పర్చూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త ఆమంచి కృష్ణమోహన్ చేతుల మీదుగా పట్టాదారు పాస్ పుస్తకాలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఆమంచితో పాటు ఎంపీటీసీ పంబి కిషోర్, సర్పంచ్ దాసరి ఆనందరావు, మాజీ సర్పంచ్ ఎర్రా శ్రీహరిరావు, కల్లం వీరారెడ్డి, యోహాను భూషణం, దాసరి లింద్ర, దానియేలు, ఏసోబు, వెంకటస్వామి మరియు తదితరులు పాల్గొన్నారు. Your voice our news, max nine news.